Annapurna studios, Matrix team work banners పై హీరో నాగార్జున, నిమ్మగడ్డ ప్రసాద్ సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం nirmala convent. జి నాగకోటేశ్వరరావు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంతో srikanth కుమారుడు roshan హీరోగా పరిచయమవుతున్నాడు. బాలనటి శ్రియా హీరోయిన్ గా పరిచయమవుతోంది. సోమవారం వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగార్జున మాట్లాడుతూ, ఈ కథ వినగానే ఫ్రెష్ ప్యూర్ లవ్ స్టోరీలా అనిపించింది. ఇన్స్పైరింగ్ లవ్ స్టోరీలొచ్చి చాలా రోజులైంది. ఇది అలాంటి కథే అన్నారు.
చాలా రోజులు అవుతుంది మంచి లవ్ స్టోరీస్ వచ్చి, ఇన్స్పైరింగ్ లవ్ స్టోరీస్ వచ్చి ఆ, చాలా రోజులు అయింది. అండ్ ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు కథ విన్నప్పుడు, ఈ కథ వినగానే నాకు అది అనిప- అనిపించింది, జస్ట్ అ లవ్ స్టోరీ కాదు, వెరీ ఇన్స్పైరింగ్ లవ్ స్టోరీ అని. ఆ, ప్రేమ దేన్నైనా గెలు గెలుస్తుంది అనేది ఈ సినిమాలో యాక్చువల్ మెసేజ్. అండ్
అలాగే ప్రేమ దేన్నైనా గెలుస్తుంది అనేదే ఇందులో మెసేజ్. మంచి స్క్రిప్ట్ నటులను వెతుక్కుంటూ వెళ్తుంది. అందుకే roshan ఈ సినిమాలో ఉన్నాడు. హీరోయిన్ కూడా బాగా చేసింది. వాళ్ల జంట వెండితెరపై చాలా బాగుంటుంది. ఇందులో నాది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఓ రిచ్ బిజినెస్ మ్యాన్లా కనిపిస్తాను. ఫస్ట్ టైం హీరో ఒకరు, అన్నీ నేను అనే పాత్ర చేశాను. ఇంటర్వెల్ తర్వాత నుంచి క్లైమాక్స్ వరకు ఉంటాను. roshan అయితే ఇతన్ని మొదటి సినిమాయేనా అన్నట్టు చేశాడు అన్నారు.
ఆల్మోస్ట్ ఫిల్మ్ అంతా, ఎస్పెషలీ సెకండ్ హాఫ్లో film through out almost interval తర్వాత స్టార్ట్ అవుతే ఎండింగ్ వరకు ఉంటాను నేను ఈ సినిమాలో. అండ్ బాగా ఇన్స్పైరింగ్గా ఉంది చేసినప్పుడు. అండ్ ఈ సినిమాలో రోషన్తో చేసినప్పుడు ఇతనికి ఫస్ట్ ఫిలిమా, ఎందుకంటే ఆ, ఎదురెదురుగా యాక్టింగ్ చేస్తున్నప్పుడు రోషన్తో చేస్తున్నప్పుడు ఇది ఫస్ట్ ఫిలిమా ఇతనితో చేస్తున్నాను అనిపించి చాలా కాన్ఫిడెంట్గా చాలా బాగా చేశాడు. అండ్ నాకు srikanthతో బాగా పరిచయం, ఇప్పటి నుంచి కాదు, srikanth అంటే ఇష్టం.
ఇకపోతే ఈ సినిమా ఆడియోను సెప్టెంబర్ ఎనిమిదిన విడుదల చేసి చిత్రాన్ని పదహారున రిలీజ్ చేయనున్నట్లుగా చిత్ర యూనిట్ తెలిపింది. కెరీర్ బిగినింగ్లోనే ఇలాంటి పెద్ద దెబ్బ తగలడం వల్ల కంగారు పడి ఏదో సినిమా చేయకుండా దాదాపు సంవత్సరం పాటు గ్యాప్ తీసుకుని మంచి కథతో వస్తున్నాడు.
అలాగే అఖిల్ది ఏ, తన ఫస్ట్ సినిమా తర్వాత అఫ్కోర్స్ నాకన్నా తను బాగా షాక్ అయిపోయాడు, పాపం ఇదయ్యాడు. బట్ మంచిది, చిన్న వయసులో పెద్ద దెబ్బ తగిలింది. అండ్ అటువంటి దెబ్బ తగిలినప్పుడు డెఫినెట్గా మంచి ఫౌండేషన్ వస్తుంది. అండ్ ధైర్యం, కాన్ఫిడెన్స్ అన్నీ అది తట్టుకుని బయటపడితే చాలా వస్తాయి. అండ్ అదే దాంతో తొందరపడకుండా అతను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎన్నో ఏమి ఆప్షన్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా చేయకుండా ఉన్నాడు. నేను కూడా తొందరపడద్దు అనుకున్నాను.
ఈ సినిమా కథ రేపు అనుకుని విక్రమ్ కుమార్ మనం చేసిన విక్రమ్ కుమార్తో చేస్తున్నాం. And Vikram Kumar is one of my favourite directors.